హైదరాబాద్ నుండి యూఎస్ఏ, యూకే, కెనడా ఏ దేశానికైనా fastest international courier service Avakai dot com. Free pickup, free packing.
Sir, మన ఉమెన్స్ డే నాడు ప్రామిస్ చేసింది హండ్రెడ్ చేస్తానంటే ఇప్పుడు టెన్ చేశారు సార్. ఇది first sir.
మన SERP first beneficiary sir.
Prasanna Kumar
Okay, and first beneficiary ఎన్ని చేస్తాను మొత్తం? హండ్రెడ్ చేస్తాను, ఇంకా స్లోగా ఉన్నావు.
Hundred hundred sir.
ఏమ్మా కాఫీ
కాఫీ ఇస్తాను సార్.
Sir, ఇప్పుడు మనం చేసే ప్రతి స్టోర్లో కూడా కొంచెం ఇంటర్నేషనల్ బ్రాండింగ్ చేసి, this is
ఇప్పుడు
వేసావా ఒకటి?
one kind of packaging which will be available in all the stores for consumers to buy sir.
నాకు ఎప్పటికి చేయగలుగుతాను ఇవన్నీ?
Even మీకు March March twenty twenty six I do hundred sir, hundred percent I do hundred
మార్చి
ఈ March twenty twenty six.
Hundred ఎక్కడెక్కడ చేయగలుగుతారో మొత్తం state?
All districts sir, all districts spread చేసి చేస్తాను.
ఇంకో కాఫీ అండి.
మేడం దినేష్
సార్.
మేడం సార్కి ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఏంటమ్మా డ్వాక్రా మహిళ ఏంటమ్మా ఏంటి చెప్పు, ఎక్కడ పెట్టారు?
డ్వాక్రా మహిళలు
పెట్టావా లేదా?
అరకు వ్యాలీలో పెట్టాను.
ఎక్కడమ్మా?
అరకు వ్యాలీ.
అరకు వ్యాలీలో పెట్టారు సార్. మ్యూజియం లోపల స్టాల్ ఎలక్ట్ చేశారు సార్.
నీ ఎక్స్పీరియన్స్ ఏంటమ్మా?
చెప్పండి మీకు ఎక్స్పీరియన్స్.
నీ అనుభవం ఏంటి? బాగా అమ్ముతున్నావా? ఎన్ని అమ్ముతున్నావు?
Coffee coffee sir sir
కాదమ్మా, ఎన్ని అమ్ము
లిక్విడ్ లిక్విడ్ కాఫీ బాగా సేల్ అవుతుంది సార్ అక్కడ.
sale.
And products కూడా, కాఫీ ప్రొడక్ట్స్ కూడా బాగా సేల్ అవుతున్నాయి సార్.
ఏమాత్రం రోజుకి ఎంత వస్తుంది, నెలకి ఎంత వస్తుంది?
సార్, ఇది
కొత్తది ఇంకా స్టార్ట్ అయింది సార్,
ఈ starting
ఈ మంత్ స్టార్ట్ అవుతాను sir, first pilot twenty second.
start అయింది ఇంకా.
ఇంతకు ముందు మీరు అమ్మినప్పుడు నెలకు ఎంత వచ్చేది?
ఇంతకు ముందు ఎంత వచ్చింది?
ఎంత వచ్చేది?
అసలు ఐదు వేలు మూడు వేలు.
మూడు వేల నుంచి ఐదు వేలు వచ్చేది లాభం.
మూడు వేలు వచ్చింది
ఈ రోజు మనం ఇచ్చే assurance sir, we giving them about fifty to sixty thousand per month sir.
can you make it sync with millets, millets biscuits, all cookies అన్నీ చేసి
చేస్తాం సార్. మన దగ్గర మిల్లెట్ కుకీస్ ఉన్నాయి సార్, ఆల్రెడీ రీసెర్చ్ చేస్తున్నాను sir. Plus
chocolate.
yeah coffee chocolate sir తెలుసు సార్, మన కాఫీ చాక్లెట్ సార్ మీరు చూసారు. ఇప్పుడు సార్
చాక్లెట్ కూడా ఇక్కడుండి లోకల్ చాక్లెట్ తీసుకోండి, కోకల్.
ఇక్కడ నుంచి సార్, ఇది మనం లాస్ట్ టైం ప్రమోట్ చేసాం సార్. ఫస్ట్ ఈ సీజన్లో if there is any possibility, ఇందాక వందే భారత్లోని వాటిలోని if you can replace it with small strategy sir, ఇక్కడ క్యూఆర్ కోడ్ పెట్టి we will create a video of yours, Modi గారిది, and as a channel somebody who is uh, driving in Vande Bharat clicks on it
నేనేమంటానంటే క్యూఆర్ కోడ్ ఒకటి పెట్టి మీరు సర్టిఫికేషన్, ట్రేసబిలిటీ కూడా అందులో తీసుకొచ్చేస్తారు బోత్.
sir, add చేస్తాం. ఎస్
అప్పుడు మీకు ఏమవుతుందంటే they will have clarity each one how
అవును, yes
sir.
workout చేయండి.
Sir ఈ అమ్మాయి తరపు నుంచి ఒక గిఫ్ట్ హ్యాంపర్ ఉంది మీకు ఇస్తున్నారు
మీది పల్ప్
లేదు
సార్.
Okay, thank you.
మీకే సార్. నేను పంపిస్తాను సార్, నేను పంపిస్తాను.
ఇది పంపించాను.
బేబీ పల్పర్ మీరు అడిగారు కదా సార్, ఎట్లా పల్ప్ చేస్తారని. So this is the pulper sir. So we're giving through our government నుంచి ఇస్తాం sir, SERP and coffee board కలిపి.
అంటే ఇది ఇస్తున్నాం. రామ్మా, రా, పట్టుకోమ్మా, పట్టుకో, నువ్వు తీసుకో. పల్పర్ ఎంత కాస్ట్ అవుతుంది?
ఇది ఫిఫ్టీ ఫోర్ థౌసండ్ సార్. ఇది ఇది హాఫ్ హెచ్పి మోటరైజ్డ్ సార్. అది ఇది ముందు ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ సార్.
ఎన్ని ఎన్ని ఎంత చేయగలుగుతుంది?
ఒక గంటకు ఐదు కేజీ చేసేస్తుంది సార్.
ఒక ఊర్లో ఒకటి ఉంటే ఎంత చేయగలుగుతుంది?
ఇది ఒక ఊరికి ఇస్తే ఒక నాలుగు ఫార్మర్ వాడుకోవచ్చు sir easy
Why can't make it not farmer, self ఎంప్లాయ్మెంట్కి ఇచ్చేసి వాళ్ళని కరెక్ట్గా చేస్తే అది వర్కౌట్ చేయండి మీరు చెప్తున్న model.
sir. Acres sir, right sir, మేనేజ్ చేయవచ్చు sir. Right sir, I'll do that sir, I'll do that sir.
Okay అమ్మా, thank you.
Right sir, ఉంటాను sir. This M O U sir.
నమస్కారం నమస్కారం.
ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన Andhra Pradesh రాష్ట్ర
Venkatesh from Tata Coffee.
అచ్చా,
ముఖ్యమంత్రి వర్యులు శ్రీ
అక్కడ
శ్రీ nara Chandrababu
nara Chandrababu Naidu
will bring them sir.
అక్కడికి వస్తున్నారా?
అక్కడ వస్తాం, అక్కడ తీసుకొస్తాం సార్.
ఈ ప్రాంగణంలోకి
ఎస్.
చేశారు.
విచ్చేశారు.
You come there.
MoUs ఎక్స్చేంజ్ ద్వారా ఈ కార్యక్రమ శోభను
MoUs exchange ద్వారా ఈ కార్యక్రమ శోభను
నమస్కారం, నమస్కారం బ్రదర్.
వృద్ధింపజేయవలసిందిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని అభ్యర్థిస్తున్నారు.
నమస్కారం అండి. నమస్తే అమ్మ. నమస్కారం, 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 నమస్కారం.
We request Honorable C M Sir's gracious presence in the exchange of M O Us of Alluri Sitaramaraju district.
ఓకే అమ్మా, గుడ్. నమస్కారం. Thank you brother, thank you, thank you, thank you, thank you, thank you అమ్మా. నమస్కారం, thank you అమ్మా.
We request M O Us exchange ceremony. Now I invite Sri K. Simhachalam I A S, Project Officer, I T D A Rampachodavaram, to exchange the M O U with Sri M. Vastaveshan I A R S, Executive Director.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.